తనతో ఇవన్నీ చేయించాల్సిన అవసరమే ఉంది. మీరు ఆమెను ఇక్కడికి తీసుకురాకుండా ఉండాల్సింది కదా.
ఏం పర్వాలేదు శారదా, ఇప్పుడు తను ఎలాగో ఇక్కడికి వచ్చింది కాబట్టి ఈ ఇంటికి వచ్చినందుకు తనకు కూడా ప్రయోజనం ఉండాలి కదా. నీతో పాటు ఉంటూ ఇంటి పనుల్లో నిపుణురాలైపోతుంది. ఇక తన అత్తవారింటికి వెళ్ళి కష్టపడాల్సిన అవసరం ఉండదు కదా.
ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏదో ఒకటి చేసుకోండి.
శారద, సుగంధకి నాతో పాటు ఆడుకునే పని కూడా ఇవ్వు. నా జీవితంలో కూడా కొంత మార్పు వస్తుంది.
శారదా, నా గృహకార్యం పూర్తి చేయడానికి నువ్వు నాకు సహాయం చెయ్యి.
ఆ చెప్పు, ఏం చేయాలో గుండప్ప?
గులువల్లిలో మూడు ప్రశ్నలు అడగాలి. మొదటి ప్రశ్న, లోకంలో అన్నింటికన్నా నల్లనిది ఏది? రెండో ప్రశ్న, నీటికన్నా ఎక్కువ పలచనిది ఏది? ఇక మూడో ప్రశ్న, లోకంలో అన్నింటికన్నా బలువైనది ఏది?
గుండప్ప, ప్రశ్నలు ఒక్కొక్కటిగా అడుగు.
సరే, లోకంలో అన్నింటికన్నా ఎక్కువ నల్లది ఏది?
లోకంలో అన్నింటికన్నా ఎక్కువ నల్లనిది బొగ్గు. ఆ లోకంలో అన్నిటికన్నా ఎక్కువగా నల్లగా ఉండేది బొగ్గు.
బొగ్గ. ఆలోచించుకో శారదా.
నేను చెప్తున్నాను కదా, అన్నింటికన్నా నల్లగా ఉండేది బొగ్గు మాత్రమే. కాదా? సమాధానం తప్ప. సరైన సమాధానం అన్నింటికంటే నల్లగా కొండకాకి ఉంటుందా?
అమ్మ, మీరు చెప్పేది నిజమేనా?
కాదు కాదత్తయ్య, అన్నిటికన్నా ఎక్కువ నల్లగా బొగ్గే ఉంటుంది కదా. కాదు, కొండకాకే ఉంటుంది.
ఇద్దరికి సరైన సమాధానం తెలీదు.
విద్యార్థులందరినీ నేను హెచ్చరిస్తున్నాను, రేపు ఈ ప్రశ్నలకి సమాధానం గనక తీసుకురాకపోతే.
అబ్బా, లామని కూడా ప్రశ్న అడగలేను. ఏం చెయ్యను?
కొండకాకే ఉంటుందా? లేదు లేదు, బొగ్గే నల్లగా ఉంటుంది.
లోకంలో అన్నింటికన్నా ఎక్కువ బరువైనది పాపం. దాని భారం ఎవరికైనా భరింపరానిదిగా ఉంటుంది. నీటికన్నా పలుచుగా ఉండేది మనిషి యొక్క ప్రతిష్ట. దానికి చిన్నపాటి దెబ్బ తగిలినా కూడా ముక్కలు ముక్కలైపోతుంది. ఇక కొండకాకి కాదు, అలాగే బొగ్గు కాదు. లోకంలో అన్నింటికన్నా ఎక్కువ నల్లగా ఉండేది కలంకం. ఎందుకంటే దాని మచ్చ ఎప్పటికీ చెరిగిపోదు.
భలే చెప్పాలి సుగంధగాలు, మీరు లామాతో సమానమైన తెలుగలవాళ్ళు కదా అమ్మా? నా గృహకార్యం అయిపోయింది.
సుగంధ చాలా తెలివైంది. నేను జాగ్రత్తగా ఉండి తీరాలి.
మీరు కేవలం ఆజ్ఞాపించండి, నేను పనులన్నింటికీ సిద్ధంగా ఉన్నాను.
రామా, ఏం ఆలోచిస్తున్నావు?
మిత్రమా, సుగంధాదేవి ప్రవర్తన చూస్తుంటే ఆమె అంత సులభంగా అంగీకరిస్తుందనిపించట్లేదు. దానికి తోడు మహారాజు గారు భూమి యొక్క పొడవు వెడల్పులు కొలిచే పని కూడా అప్పగించారు.
రామా, మొదట సుగంధ నుంచి ఎలా తప్పించుకోవాలన్నది ఆలోచించు. మిగతా సమస్యలు వాటికవే తీరిపోతాయి.
నిజమే చెప్పావు.
प्रलयपयोधिजले धृतवानसि वेदम्। प्रलयपयोधिजले धृतवानसि वेदम्। विहितवहित्रचरित्रमखेदम्। केशवधृतमीनशरीर जय जगदीश हरे।
ఆహా, ఎంత తీయని గొంతా!
प्रलयपयोधिजले धृतवानसि वेदम्। प्रलयपयोधिजले धृतवानसि वेदम्। विहितवहित्रचरित्रमखेदम्। केशवधृतमीनशरीर जय जगदीश हरे।
శారదక్క, దయచేసి అందరికీ భోజనం సిద్ధమైందని చెప్పండి. అలాగే మీరు కూడా కూర్చోండి, నేను భోజనం వడ్డిస్తాను. అత్తయ్య, వంటలెలా ఉన్నాయి?
గుండప్ప, ఈ భోజనం నీ తోటి విద్యార్థులతో పాటు పంచుకొని తిను. నేను వారికి కూడా పెట్టాను.
ధన్యవాదాలు సుగంధ అక్క.
ఒకటి ఒప్పుకొని తీరాలి, సుగంధలో లేశ మాత్రమైనా అహంకారం లేదు. అంత ధనవంతురాలు అయినా కూడా మన కుటుంబంలో అందరితో ఏ విధంగా కలిసిపోయారో చూడు. ఇంకా చూడు, మన ఇంట్లో అన్ని పనులు కూడా తనే సహాయం చేస్తుంది.
ఎందుకు చేయదమ్మా? సుగంధదేవికి శారద లాంటి గొప్ప గురువు లభించింది కదా.
మీరు నిజం చెప్పారు పండిత రామకృష్ణ. శారదక్క సాన్నిధ్యం పొంది నేను ధన్యురాలినయ్యాను. ఈ దయంతా కూడా మీదే. మీరే శారదక్కని నన్ను వారి సంరక్షణలో ఉంచుకోమని చెప్పారు.
నేను దర్బార్కి వెళ్తున్నాను, సమయం అయిపోయింది కదా.
ఒక్క క్షణం రామకృష్ణ గారు, ఈశ్వరుడి దయవల్ల మీ రోజు చక్కగా గడవాలి.
ధన్యవాదాలు.
పండిత రామకృష్ణ,
చెప్పండి సుగంధదేవి.
నాకు రాజనీతి జ్ఞానం కూడా ఉంది. కావాలంటే మీరు దర్బారు సమస్యల్ని కూడా నాతో నిర్భయంగా చర్చించవచ్చు.
రాజనీతి జ్ఞానం కూడా ఉందంట.
సుగంధ మెల్లమెల్లగా నా ఇంటి మీద అధికారం చెలాయిస్తుంది. తనని త్వరగా ఆపకపోతే ఆమె ఇన్ని నా నుండి లాక్కుంటుంది. ఇక సుగంధతో స్పష్టంగా మాట్లాడాల్సిన సమయం వచ్చింది.
ఆ గుండప్ప, నువ్వు సమాధానం చెప్పు.
గులుగాలు, లోకంలో అన్నింటికైనా బలువైనది పాపం. నీటి కన్నా పల్చనిది మనిషి యొక్క ప్రతిష్ట అవుతుంది. ఇక లోకంలో అన్నింటికన్నా నల్లనిది కలంకమవుతుంది.
గుండప్ప, అయితే నువ్వు రామకృష్ణుల వారి సహాయం తీసుకున్నావా?
లేదు గురువర్య, నేను నిజం చెప్తున్నాను, నేను లామ సహాయం తీసుకోలేదు.
నేను గుండప్పను ఎటువంటి ప్రశ్న అడుగుతానంటే దానికి సమాధానం రామకృష్ణ పండితుడు కూడా తెలిసి ఉండకూడదు. నేను నిన్ను మరొక ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం నువ్వు రేపు తీసుకురా. ప్రశ్న ఏమిటంటే, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నాయి? నీకు రేపటి వరకు సమయం ఇస్తున్నాను గుండప్ప. ఒకవేళ నువ్వు సమాధానం చెప్పలేకపోతే కఠినమైనటువంటి శిక్షకు సిద్ధంగా ఉండాల్సొస్తుంది.
సుగంధ,
ఏంటి శారదక్క?
లోపలికి వస్తారా? నేను మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అత్తయ్య అంటున్నారు.
ఇప్పుడు తనని కాలు పట్టనివ్వు, ముఖ్యమైన పని తర్వాత చేసుకోవచ్చు.
సుగంధ, నేను మీతో ఒక ముఖ్యమైన విషయం ఇప్పుడే మాట్లాడాలి. పదండి
సరే అత్తయ్య, నేను ఇప్పుడే వస్తాను. పదండి శారదక్క.
పదండి.
చూశారా, ఈ పండిత రామకృష్ణ ఇప్పటి వరకు దర్బారుకు రాలేదు. మహారాజు గారు అనవసరంగా అతన్ని తలకెక్కించుకున్నారు.
ఇది ప్రతిరోజు జరిగేది కదా ధని.
కాకపోతే ఇంకేంటి?
ఇదిగో మహారాజా చూడండి, పండిత రామకృష్ణ చూసుకోండి. ఈ పండిత రామకృష్ణ ఈరోజు మరలా దర్బారుకు ఆలస్యంగా విచ్చేశారు. పండిత రామకృష్ణ పద్ధతుల ఉల్లంఘనకి కూడా ఒక హద్దంటూ ఉంటుంది.
ప్రణామాలు మహారాజా. ప్రణామాలు గురుదేవా.
ఆ సరే సరే.
మహారాజా, నేను ఈరోజు సెలవులో ఉన్నాను. కేవలం ఆహ్వానం పలకడానికి దర్బారుకు వచ్చాను.
అయితే ఇతను తన రెండో వివాహానికి ఆహ్వానం పలకడానికి రాలేదు కదా. ఆహ్వానం దేనికోసం? ఆహ్వానం ఎందుకు?
గురువర్యా,
క్షమించండి మహారాజా.
చెప్పండి పండిత రామకృష్ణ, దేనికి ఆహ్వానం పలకడానికి వచ్చారు?
మహారాజా, గురుదేవా, మంత్రిగారు, కోత్వాల్ మహాశయ, ధనీమణి, ఇంకా సభకు ఇచ్చేసిన అందరికీ కూడా నేను మా ఇంటికి సాయంత్రం భోజనానికి ఆహ్వానం పలుకుతున్నాను.
దయచేసి అందరూ తప్పకుండా రండి.
తప్పకుండా పండిత రామకృష్ణ, మేం వచ్చేస్తాము.
భోజనమా? రామకృష్ణ పండితుని ఇంట్లో భోజనమా?
మణి, ఈరోజు అత్యంత రుచికరమైన భోజనం తినడానికి దొరుకుతుంది.
చాలా ఆకలితో ఉన్నాను, కడుపు నిండా తింటాను.
ఇక అనుమతి కోరుతున్నాను మహారాజా. ఇంటికి చేరుకుని ఏర్పాట్లన్నీ చేసుకోవాలి కదా. ప్రణామాలు.
అనుమతిస్తున్నాము.
మహారాజు ఏమీ అడగలేదేంటి? రామకృష్ణ పండితులు సాయంత్రం భోజనానికి ఏ ఉద్దేశంతో పిలుస్తున్నారు? పండిత రామ వెళ్ళిపోయారా?
అత్తయ్య, నీళ్లు.
వద్దొద్దు.
ఈ భానుమతి గారు మా ఇంట్లో ఏం చేస్తున్నారు?
ప్రణామాలు రామకృష్ణ పండితులు గారు.
ప్రణామాలు భానుమతి గారు.
లేదు, నా పేరు భానుమతి.
అయినా నేను అదే అన్నాను కదా, ప్రణామాలు భానుమతి గారు.
ఇందుమతి కాదు, భానుమతి.
నేను కూడా అదే అన్నానండి, ప్రణామాలు భానుమతి గారు.
మీరెందుకు అరుస్తున్నారు? నాకు వినపడుతోంది.
నేను చూస్తాను.
ఆ శారదక్క, మీరు కూర్చోండి, నేను భాస్కర్ని ఊరుకోబెడతాను.
ఆ తప్పకుండా సుగంధ చెల్లెమ్మ, తప్పకుండా. భానుమతి గారు చూడండి, సుగంధ వెళ్ళగానే భాస్కర్ ఏడుపు మొత్తం ఆగిపోతుంది. ఒక్క రోజులోని ఎంత దగ్గరైపోయారో కదా.
నేనొస్తాను. ఏమైంది భాస్కర్కి? అల్లెలెలెలెలెలెలెలె అల్లెలెలెలెలె.
ఆ
చూడు చూడు, ఏమైంది ఏమైంది చూడు.
సుగంధ చెల్లెమ్మ, ఈ శారదాకేమైంది? అంటే సుగంధ శారదాని తనకి అనుకూలంగా అయితే చేసుకోలేదు కదా. లేదు లేదు లేదు, అలా జరగడం సాధ్యం కాదు.
రామా, శారద సుగంధ పాట పాడుతుంది. ఏమో చెప్పలేం, చూసుకో. సుగంధ శారదని మీ రెండో వివాహం కోసం ఒప్పించిందేమో.
మిత్రమా, ఇక్కడ చూస్తుంటే భానుమతి గారు ఉండడం వల్ల అమ్మ ఇంకా శారద సుగంధతో స్నేహపూర్వకంగా ప్రవర్తిస్తున్నారనిపిస్తుంది.
శారదా, నేను మహారాజుని ఇంకా సభలో వారందరినీ సాయంత్రం మన ఇంటికి భోజనానికి ఆహ్వానించాను.
సాయంత్రమా? ఇంత తక్కువ సమయంలో మనం ఇన్ని ఏర్పాట్లు ఎలా చేయగలమనుకుంటున్నారు?
మీరు కంగారు పడకండి శారదక్క, నేను మీకు సహాయం చేస్తాను.
భోజనానికి ఆహ్వానం పలికాను సుగంధదేవి. మూడు నాలుగు రకాల కూరలు, పాయసం, మిఠాయిలు, బూరెలు, గారెలు అన్నీ చేయాల్సి ఉంటుంది. మహారాజు తన కుటుంబం ఇంకా దర్బారు వాసులతో పాటు విచ్చేస్తున్నారు.
ఓహ్, ఏంటి మీరు?
అంతా అయిపోతుంది రామకృష్ణ పండితులు గారు, మీరు నిశ్చింతగా ఉండండి.
నేను నిశ్చింతగానే ఉన్నాను సుగంధాదేవి, కానీ మీకే ఇప్పుడు కంగారు మొదలవుతుంది. మంచిది, అయితే నువ్వు భాస్కర్ సంగతి చూసుకో శారదా. భోజనానికి అన్ని వంటకాలు సుగంధాదేవి సిద్ధం చేస్తుంది.
కానీ
చూడు, నీ చేత్తో చేసిన వంటకాలు దర్బారు జనులు ఇంతకు ముందే రుచి చూశారు. సుగంధాదేవి వండి పెడితే కొత్త రుచి లభిస్తుంది. నిర్ణయం జరిగిపోయింది. వంటకాలు సుగంధాదేవినే వండనివ్వు.
మంచిది, నేను సుగంధకి సహాయం చేస్తాను.
లేదు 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 లేదు, నేను చెప్పాను కదా శారదాదేవి, మీరు కేవలం భాస్కర్ సంగతి చూసుకోండి. సుగంధాదేవే అన్ని వండుతానని, అన్ని సంగతులు చూసుకుంటానని స్వయంగా చెప్పారు కదా. అయితే వంట అంతా ఆవిడే చేయాలి కదా.
ఆ నేను చేస్తాను. శారదక్క, మీరు భాస్కర్ని చూసుకోండి, నేను భోజనాల సంగతి చూస్తాను.
నా గౌరవానికి సంబంధించిన ప్రశ్న సుగంధాదేవి, గుర్తుపెట్టుకోండి, ఎటువంటి పొరపాటు జరగకూడదు.
మీ గౌరవం అంటే మా గౌరవం కూడా. మీరు నిశ్చింతగా ఉండండి.
మంచిది.
ఈ రామకృష్ణ పండితులు గారు ఏమంటున్నారు? లేదు లేదు, నా భోజనం అయిపోయింది, చాలా రుచిగా ఉంది. కానీ ఈ రామకృష్ణ పండితులు గారు ఏమంటున్నారు? లేదు లేదు, నేను ఇంకా భోజనము చెయ్యలేను. ఈ రామకృష్ణ పండితులు గారు ఏమంటున్నారు?
అయ్యే అరే అరే నేను చెప్తున్నాను, పెట్టేయండి పెట్టేయండి.
పెట్టండి.
చూడండి, మీ అల్లరికి గాను ఒక్కొక్కరికి శిక్ష పడుతుంది. నేను చెప్తున్నాను, పెట్టేయండి. అయ్యో అరే పెట్టేయండి. అరే ఏంటిది?
కోత్వాల్ మహాశయ, మీరు కూర్చోండి, పిల్లల సంగతి నేను చూస్తాను.
సుగంధాదేవి గారు మీరే చూడండి, నేను విసిగిపోయాను.
పిల్లలు పిల్లలు అల్లరి చేయకండి, నేను మీకోసం పాయసం తీసుకొచ్చాను.
మీకు ధన్యవాదాలు.
అత్తయ్య,
పాయసం చాలా రుచిగా కుదిరింది తెలుసా?
ధన్యవాదాలు అత్తయ్య. ఇక నేను వెళ్తానత్తయ్య, నేను మిగతా వంటకాలు కూడా సిద్ధం చేయాలి.
ఆగండి సుగంధ చెల్లెమ్మ, నేను మీతో పాటు వస్తాను, మీకు సహాయం చేస్తాను.
వద్దు శారదక్క, మీరు భాస్కర్ని చూసుకోండి, నేను చూసుకుంటాను.
మంచిది, నేను వెళ్తాను.
తినండి, అందరూ తినండి.
ఓ, అతిథులు రావడం మొదలైపోయింది. సుగంధాదేవి ఎన్ని వంటకాలు చేసిందో చూసొస్తాను. ఇదేంటి పాత్ర మీద పాత్ర పెట్టారు? అసలు మీరు ఏం వంటకం చేస్తున్నారు?
కింద ఉన్న పాత్రలో కూర తయారవుతుంది, ఇక పై పాత్రలో కుడుము. కింద ఉన్న పాత్రలో నుండి వచ్చే ఆవిరి ద్వారా పై పాత్రకి వేడి తగులుతుంది. ఆ విధంగా రెండు పనులు ఒకేసారి అయిపోతున్నాయి.
పాకశాస్త్రంలో కూడా నిపుణురాలా? ఆహా, ఒకవేళ ఇలానే జరుగుతూ ఉంటే నా రెండో వివాహం నిశ్చయమే.